Hi friends, welcome back to my channel. జీవిత సత్యం తెలుసుకో మిత్రమా. ఈరోజు వీడియో అండి. ఎన్నో మంచి మాటలు, విలువలు కలిగినటువంటి ఈ మాటల్ని ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడా తెలుసుకోవాలి. జీవిత సత్యాన్ని తెలుసుకోవడానికి ఆసుపత్రి, జైలు, శ్మశానాన్ని సందర్శించాలని స్పిరిచువల్ లైఫ్ కోచెస్ సూచిస్తూ ఉన్నారు. ఆసుపత్రిలో ఆరోగ్యం విలువ తెలుస్తుంది. జైల్లో ఒక తప్పుడు నిర్ణయం జీవితాన్ని ఎలా మారుస్తాయో తెలుస్తుంది. శ్మశానంలో ధనిక, పేద తేడా లేకుండా అందరూ ఒకే నేలలో కలిసిపోతారు. చివరికి మనం మిగిల్చిపోయేవి జ్ఞాపకాలు మనతో ఉంటాయి. ఇవి
మన జీవితకాలంలో మనము మంచి చేసేటటువంటివి, మనం అనేకులకు సహకారిగా జీవించేటటువంటివి, ఎంతమందికి సహాయం చేశాము, మనం ఎలా బ్రతుకాము, మన గుణగణాలు ఎలా ఉన్నాయి, విలువలతో కూడి ఉన్నాయా, స్వార్థపూరితంగా ఉన్నాయా, ఇతరులు బాధ పెట్టేటటువంటి విధంగా ఉన్నాయా, ఇవన్నీ కూడా మనకి తెలుస్తాయి.
ఈ వీడియో కనుక నీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మరలా కలుద్దాం. Thank you for watching. ఈ వీడియో నీకు నచ్చితే కనుక మనము మంచి అలవాట్లను అలవర్చుకోవాలనుకుంటే మరికొంతమందికి తప్పకుండా షేర్ చేయండి.